ఒకే వేదికపై గంటల పాటు 300 మంది విద్యార్థులు పాటలు పాడుతూ ఎలక్ట్రానిక్ కీబోర్డ్ వాయించి అబ్బురపరిచారు. యాష్వా బేత్ హల్లెల్ మినిస్ట్రీస్ విజయవాడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ feat Secunderabad Saint Thomas church వేదిక అయింది. ఈ ఫీట్ చేసిన సందర్భంగా ఏసియా బుక్ ఆఫ్ రికార్డ్ లో చోటు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా హల్లెల్ మ్యూజిక్ స్కూల్ వ్యవస్థాపకులు అగస్టిన్ దండేగా మాట్లాడుతూ పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఆన్లైన్ లో ఉచితంగా తాము మ్యూజిక్ శిక్షణ ఇస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు తమ స్కూల్లో 4000కు పైగా మంది శిక్షణ పొందారని తెలిపారు.
ఎం జయంత్, Paulurani, sister Paulurani, Uppala Rajesh, brother Uppala Samuel, B Samuel,
పేరు గుర్తురాక అలాగా మైండ్ అలా అలా వస్తుంది. జనతన్, జనతన్ ముందుకు రా. జనతన్ వెళ్ళొచ్చి.
brother B Prasad, B Prasad.
ఈరోజు ఏషియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే దాన్ని మా హలీల్ మ్యూజిక్ స్కూల్ ద్వారా మేము సాధించాము. ఈ హలీల్ మ్యూజిక్ స్కూల్ దేనికోసం అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు 7 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూల్లో జాయిన్ అవ్వచ్చు. మేము భారతదేశము నలుమూలలో కూడా ఆన్లైన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవుతారు. అలాగే ఇది ఆన్లైన్ కాబట్టి ఇతర దేశాలు కూడా ఈ యొక్క స్కూల్ విస్తరించింది. మేము దాదాపుగా 2020 సంవత్సరంలో ఈ యొక్క స్కూల్ స్థాపించాము. ఇప్పటికీ దాదాపు 4300 మందికి పైగా విద్యార్థులకు ఉచితంగా ఈ యొక్క విద్యను అందించాము. ఆన్లైన్లో మేము ఏదైతే ఈ యొక్క విద్యను అందించామో వారందరూ కూడా ఫిజికల్గా ఈ దినాన్ని వచ్చి హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ వచ్చి ఒకేసారి ఒక ఈవెంట్ లాగా చేశారు. వారు నేర్చుకున్న సంగీతాన్ని ఒక ప్రదర్శనలాగా చేసినప్పుడు ఏషియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు మమ్మల్ని గుర్తించి వారు మాకు ఈరోజు ఒక రికార్డు సర్టిఫికెట్ను ఇవ్వడం జరిగింది. ఈ స్కూల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మరి చాలామందికి ఉచితంగా మేము ఇవ్వడం ద్వారా ముఖ్యంగా పిల్లలు సెల్ ఫోన్లకు వేరే వేరే వాటికి చెడ్డ అలవాట్లకు బానిసలైపోతున్న సంవత్సరంలో వీరిని మంచి మార్గం వైపు మేము నడిపిస్తూ వారికి ఒక లక్ష్యాన్ని మేము ఏర్పాటు చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశము మంచి పౌరులుగా తయారైనప్పుడు దేశాన్ని కూడా వారు సేవ చేసే వ్యక్తులుగా మారతారన్న నమ్మకంతో మేము ఈ విధంగా ఉచితంగా విద్యార్థులకు మేము అందిస్తున్నాము. మమ్మల్ని ఎవరు సంప్రదించినప్పుడు కూడా ఉచితంగా 3 నెలలు ఆన్లైన్లో మేము ఈ యొక్క విద్యను అందిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు విద్యార్థులు పియానో?
ఈరోజు 300 మందికి పైగా విద్యార్థులు ఒకే చోట ఇందులో చేరి అందరూ కలిసి ఒక ఈవెంట్ లాగా చేశారు. మానకుండా దాదాపుగా గంట సేపు వారు చక్కగా వాళ్ళ కీబోర్డులు ప్లే చేసుకుంటూ చక్కగా పాటలు పాడుతూ వారు చేయడం వలన మాకు ఏషియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ఒక గుర్తింపునిచ్చారు.
సార్, దీనికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా సార్? ఎవరైనా దీంట్లో తీసుకోవచ్చు?
ఇది ఏజ్ లిమిట్ ఏమి లేదు, 7 సంవత్సరాలు మొదలుకొని 80 సంవత్సరాల వయసు వరకు ఎవరైనా కానీ నేర్చుకోవాలని ఆసక్తిని ఎవరైనా నేర్చుకోవచ్చు. వారందరూ కూడా ఉచితమే.
సార్, ఏదైనా బ్రాంచ్ రూపకంలో ఏమైనా అదే చేస్తున్నారా డిస్ట్రిక్ట్ వైజ్గా, లేకపోతే ఒకటే దగ్గర ఉందా సార్? బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా మనకు?
ప్రస్తుతానికి బ్రాంచెస్ ఏమి లేకుండా ఆన్లైన్లో ప్రస్తుతం నడిపిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో ఫిజికల్గా కూడా మరి హైదరాబాద్ లాంటి పట్టణాల్లో, విజయవాడ, తర్వాత విశాఖపట్నం, ఆ తర్వాత నెక్స్ట్ నుంచి చిన్న చిన్న పట్టణాల్లో కూడా దీన్ని విస్తరిస్తూ తీసుకెళ్లాలని ఆశపడుతున్నాం.
సార్, ఈవెంట్స్ ఏమైనా ఇచ్చారా సార్ దీని ద్వారా ఇంకేమైనా బయట?
ప్రస్తుతం అంటే ఫిబ్రవరి 2వ తారీఖున కూడా, అక్టోబర్ 2వ తారీఖున కూడా International Star Book of Records అనేవారు కూడా మాకు రికార్డుని ఇచ్చారు. అప్పుడు 120 మందితో చేశాము. మీరు కూడా మీడియా ప్రతినిధులు వచ్చారు, వచ్చి చక్కగా మీరు ప్రచారం చేశారు కాబట్టి దాని ద్వారా ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు మళ్ళీ జాయిన్ అయ్యారు. మరి ఇదే కార్యక్రమాన్ని మీరు మళ్ళీ చేస్తే ఇంకా కొన్ని వేల మందికి ఈ యొక్క మీడియా ద్వారా రీచ్ అయ్యిద్ది. చాలామందికి తెలియదు, ఉచితంగా ఇస్తారంటే చాలామంది నమ్మరు. సో ఉచితంగా మనం ఇస్తున్నాం కాబట్టి చాలామంది దానివల్ల లబ్ధి పొందుతారు.
సర్టిఫికేట్స్ ఏమైనా ఇస్తారా సార్?
సర్టిఫికెట్లు కూడా 3 నెలలు కంప్లీట్ చేసిన వాడికి సర్టిఫికెట్లు కూడా ఇస్తారు.